తనపై జరుగుతున్న దుష్ప్రచారం, నెగటివిటీ, ట్రోల్స్ మరియు విమర్శలను ఏమాత్రం పట్టించుకోకుండా స్టార్ హీరోయిన్ Nayanthara తన కెరీర్ను దూసుకుపోతుంది. సినిమాల ప్రచార కార్యక్రమాలకు దూరంగా ఉంటానని ఆమె స్పష్టంగా చెప్పినా దర్శక నిర్మాతలు మాత్రం ఆమెతో సినిమాలు చేయడానికి ముందుకొస్తూనే ఉన్నారు. నటనకే ప్రాధాన్యమిస్తూ వరుస ప్రాజెక్టులతో Nayanthara బిజీగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం Nayanthara ముక్కుత్తి, అమన్ టూ, మన్నంగంటి వంటి చిత్రాల్లో నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలు త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇవే కాకుండా తమిళం, తెలుగు, మలయాళ భాషల్లో మరికొన్ని ప్రాజెక్టుల్లో ఆమె కీలక పాత్రల్లో నటిస్తూ షూటింగ్స్ పూర్తి చేస్తున్నారు. ఇక పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతున్న టాక్సిక్ చిత్రంలో Nayanthara నటిస్తున్నారు. ఈ సినిమా మార్చ్లో విడుదలకు సిద్ధమవుతుంది. భారీ స్థాయిలో రూపొందుతున్న ఈ ప్రాజెక్ట్పై ఇప్పటికే సినీ వర్గాల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. నిజానికి Nayanthara చివరిసారిగా పూర్తి స్థాయి కమర్షియల్ విజయం సాధించిన చిత్రం బిగిల్. అది రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. ఆ తర్వాత ఆమె నటించిన తమిళ చిత్రాలు పెద్దగా ఆకట్టుకోలేకపోయినా అవకాశాల పరంగా మాత్రం ఆమెకు ఎలాంటి లోటు కనిపించలేదు. కోలీవుడ్లో వరుస ఆఫర్లతో ఆమె స్టార్ హీరోయిన్గా తన స్థానాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్నారు. ఇది ఇలా ఉండగా సంక్రాంతి కానుకగా తెలుగులో విడుదలైన మనశంకర్ వరప్రసాద్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలవడంతో Nayanthara టాలీవుడ్లో ఈ ఏడాది ఆరంభంలోనే భారీ విజయాన్ని అందుకున్నారు. ఈ విజయం ఆమె కెరీర్కు మరింత బలాన్ని చేకూర్చింది. మొత్తంగా చూస్తే ఈ ఏడాది Nayanthara నటించిన అర డజన్ సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఏడాదంతా ఆమె సినిమాలే ప్రేక్షకులను అలరించనున్నాయన్న అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.